శ్రీమన్నారాయణ జయ జయ శ్రీమన్నారాయణ. అన్నవర దివ్యక్షేత్రంలో శ్రీ సత్యదేవ బ్రాహ్మణ నిత్య అన్నదాన సత్రం నాగాభట్ల కామేశ్వర శర్మ గారి అధ్యక్షతన బ్రాహ్మణ వైష్ణవ విభేదాలు లేకుండా ప్రతిరోజు కూడా నిత్యాన్నదాన కార్యక్రమము ఉదయం 11 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు కూడా చాలా మంచి శుభ్రతతో, మంచి శుచితో, మంచి శుభకరమైన, మంచి రుచికరమైన భోజనాన్ని నాగాభట్ల కామేశ్వర శర్మ గారు దీన్ని అందరికీ ఉపయోగపడేలా చూడడానికి నిర్వహిస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ సత్యదేవ బ్రాహ్మణ నిత్యాన్నదాన సత్రాన్ని తిలకించి అందరూ సద్వినియోగపరచుకోవాల్సిందిగా కోరుచున్నాము. అలాగే ఆ అన్నవర సత్యదేవ స్వామిని కూడా తిలకించి ఆ సత్యదేవుని యొక్క అనుగ్రహాన్ని కూడా పొందవలసిందిగా కోరుచున్నాము. ఈరోజు శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా ఆ శ్రీకృష్ణ పరబ్రహ్మని యొక్క దివ్య అనుగ్రహము అందరికీ ఉండాలని చెప్పి వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. యత్ర యోగీశ్వరః కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీర్విజయోర్భూతి ధ్రువాణి తిర్మతిర్మమా స్వస్తి.